హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. Ap D S C సంబంధించినటువంటి మరో లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి చూద్దాం. అసలు ఏపీలో డిఎస్సి సంబంధించి చాలామంది గందరగోళంగా ఉంది, వాయిదా వేస్తారన్నారా లేదా రద్దు చేస్తున్నారా అనేది. అలాగే టెట్కి సంబంధించి కూడా అప్డేట్స్ మీకు తెలియజేస్తూ ఉంటాను మన ఛానల్లో. మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వివరాలకు వస్తే కనుక ఇప్పుడిప్పుడే మరో అప్డేట్ వచ్చింది. దాని ప్రకారం చూస్తే ఏపీలో డిఎస్సి పైన రాష్ట్రంలో ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించే డిఎస్సి పరీక్షల నిర్వహణపైన సస్పెన్స్ కొనసాగుతుంది. ఇంకా కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి లభించిన తర్వాతే పరీక్షలు నిర్వహిస్తామని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా మరోసారి వెల్లడించారు. అనుమతి వచ్చే వరకు టెట్ పరీక్షల ఫలితాలను ప్రకటించవద్దని ప్రభుత్వాన్ని ఆదేశించామన్నారు. కాగా షెడ్యూల్ ఏదైతే ఉందో దీని ప్రకారం చూస్తే ఈ నెల ముప్పై నుంచి డిఎస్సి పరీక్షలు నిర్వహించాల్సి ఉందని, అలాగే ఏప్రిల్ ముప్పై వరకు అయితే ఉంటుందట. ఫ్రెండ్స్ చూస్తారు కదా, కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే అనుమతి ఇస్తుందో దాని ప్రకారమే డిఎస్సి పరీక్షలు అయితే నిర్వహిస్తారట. ఒకవేళ కేంద్ర ఎన్నికల సంఘం వాయిదా వేయండి అని ఆదేశిస్తే మాత్రం ఖచ్చితంగా వాయిదా వేస్తుంది. ఆ తర్వాత టెట్ ఫలితాలు విడుదల చేయాలా లేదా అన్న దానిపైన EC కమిషన్ అనేది నిర్ణయం తీసుకుంటుంది, ఎలక్షన్ కమిషన్ అనేది. సో ఇప్పుడిప్పుడు మరొక అప్డేట్ వచ్చిందనమాట ఇది. అయితే దీని ప్రకారం చూస్తే ఈరోజు ఏ క్షణమైనా సరే డిఎస్సి సంబంధించి అప్డేట్స్ రావచ్చు. సో కాబట్టి అందరూ కూడా ఛానల్ని ఇప్పుడే ఫాలో అవడానికి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. మన ఛానల్ మీకు గంట గంటకు అప్డేట్ అనేది ఇస్తాము. సో తప్పకుండా మన ఛానల్ ఫాలో అవుతుండండి. జై హింద్.